అందరికీ నమస్తే, Andhra Prabhaకు స్వాగతం. నేను మీ సంతోషి. మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ekadashiని జయ ekadashi లేదా bhishma ekadasi అని అంటారు. ఈ ekadashi రోజున ఉపవాసం ఉండటం వల్ల అన్ని పనుల్లో విజయం సాధించడమే కాకుండా శుభ ఫలితాలను పొందుతారు. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఇలా చేయడం వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుందని చాలా మంది నమ్ముతారు. మహాభారతమందు భీష్మ పితామహుడు కురుక్షేత్రంలో బాణాలతో చేసిన అంపశయ్యపై మరణాయాసం పొందుతూ ఉత్తరాయణం ప్రారంభమయ్యే వరకు వేచి చూశాడు. ఉత్తరాయణం ప్రారంభమయ్యాక మాఘశుద్ధ అష్టమి నాడు తన దేహాన్ని వదిలిపెట్టడం ప్రారంభించాడు. bhishma ekadasi రోజు భీష్ముడు పూర్తిగా తన తనువును వదిలి స్వర్గారోహణ చేశాడు. అందువల్ల bhishma ekadasi పర్వదినాన్ని అత్యంత పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధిస్తే మనం తలపెట్టిన ప్రతి కార్యంలోనూ విజయం సాధించవచ్చు అని పండితుల ఉవాచ. bhishma ekadasi రోజున దాన ధర్మాలు ఆచరించడం కూడా ఉత్తమ శుభ ఫలితాలు చేకూరుతాయి. ముఖ్యంగా బ్రాహ్మణులకు గోదానం చేయడం, ఆకలితో ఉన్నవారికి అన్నదానం, అవసరంలో ఉన్నవారికి వస్త్రదానం చేయడం ఎంతో పుణ్యదాయకమని పెద్దల మాట. భీష్మ ఏకాదశిని జయ ekadashi అని కూడా అంటారు.